రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం నుంచి ఈ రాత్రి కాలం వరకు మీ రెక్కల చాటున మమ్మల్ని దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతమంది బిడ్డలు ప్రయాణంలో ఉన్నారు ప్రభా, వారందరినీ కూడా సక్రమంగా గమ్యం చేరేలాగా సహాయం చేయండి తండ్రి. డ్రైవింగ్ చేస్తూ వందలాది కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నటువంటి డ్రైవర్లను జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు రాత్రనక పగలనక వందలాది కిలోమీటర్లు డ్రైవింగ్ చేస్తున్నారు తండ్రి. వారికి తోడుగా ఉండండి ప్రభా. వారికి ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు లేకుండా చేయండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారు చేసే పనుల మీరు తోడుగా ఉండండి నాయన. వారు ఆర్థికంగా బలపడేలాగా సాయం చేయండి తండ్రి. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి సిగురింపును దయచేయండి ప్రభా. వారికి ఎటువంటి వ్యాధి బాధలు రాకుండా చూడండి తండ్రి. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలు అవ్వకుండా చూడండి తండ్రి. తల్లిదండ్రుల మాట వినేలాగా సహాయం చేయండి ప్రభా. చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి తండ్రి. మానసిక వికలాంగులను జ్ఞాపకం చేసుకుని ప్రభా, అనాథ బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు ఏ ఆసరా లేకుండా ఉన్నారు తండ్రి. అధికారులతో మాట్లాడి ఆశ్రమాలు కట్టించేలాగా సహాయం చేయండి తండ్రి. దేశానికి రక్షణగా సేవ చేస్తున్న జవాన్లను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు రాత్రనక పగలనక దేశానికి సేవ చేస్తూ ఉన్నారు తండ్రి. వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ఇవ్వండి ప్రభా. ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు తండ్రి, వారందరూ కూడా ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి ప్రభువా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారు సుఖవంతమైన ప్రసవం జరిగేలాగా సహాయం చేయండి ప్రభువా. ఎంతమంది బిడ్డలు సొంత గృహాలు లేక అద్దె ఇళ్లలో ఉంటూ యజమానులతో మాటలు పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి సొంత గృహాలు వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. అధికారులు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారు ఎన్నో రకాల ఒత్తిళ్లకు లోనవుతున్నామని చెప్తున్నారు ప్రభా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారు చేసే పనులు మీరు తోడుగా ఉండండి ప్రభా. పై అధికారులు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్తూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి.
ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఇంకా నీ సువార్త అందక మారుమూల ప్రాంతాల్లో ఎన్నో గ్రామాలు ఉన్నాయి తండ్రి. అక్కడికి నీ సేవకులను పంపి సేవ అందేలాగా నువ్వు సహాయం చేయండి ప్రభువా. సేవకుల కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. సంఘాలు ఉన్న మందిరాలు కట్టుకోలేని స్థితిలో ఉన్నారు ప్రభువా, వారందరూ కూడా సహాయం చేయండి తండ్రి. సేవకుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి ప్రభువా, వారందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ దాడులు మీరు ఆపండి ప్రభువా, వారిని ఖండించండి తండ్రి. గల్ఫ్ దేశాల్లో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి సహోదరి సహోదరులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ రాత్రి కాలంలో వారికి ఉన్నటువంటి ఇబ్బందులను తొలగించండి ప్రభువా. రైతులను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సహాయం చేయండి తండ్రి. దళారుల చేతిలో మోసపోకుండా ఉండేలాగా సహాయం చేయండి ప్రభువా. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి మంచి గైడెన్స్ ఇచ్చి పరిపాలనా విధానాన్ని సక్రమంగా జరిగేలాగా సహాయం చేయండి తండ్రి. ప్రతి ఒక్క జీవకోటిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, తినే ఆహార విషయం కానీ ప్రతిదీ కూడా జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి అన్ని అన్ని విధాలా సహాయపడేలాగా సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఆర్థిక బాధలు, అప్పుల ఇబ్బందులతో ఎంతో మంది ఉన్నారు ప్రభా. నెల నెల ఈఎంఐలు కట్టలేక సతమతం అవుతున్నారు తండ్రి, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభా. భార్య భర్తలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. భూ వివాదాలలో, భార్య భర్తలు గొడవలలో వారందరినీ జ్ఞాపకం చేసుకుని తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారందరికీ తోడుగా ఉండండి ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారి ఎందు నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు మీకు తెలుసు ప్రభా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.